బిల్వాటవీ మధ్యలసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాపదాంబోరుహపాణిపద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. ఇది కనకధారాస్తవంలోని 21వ శ్లోకం. క్రితం వారం అమ్మవారి అభిషేకం చూశాం కదా, ఈ వారం అమ్మవారిని అర్చించే విధానం చూద్దాం. ఈ శ్లోకంలో అమ్మవారి నివాసం గురించి చెప్తున్నారు శంకర్లు. అమ్మవారు బిల్వవనంలో అంటే మారేడు వనంలో నివసిస్తుందిట. మనం చూసే మారేడు వృక్షాలు కాక క్షీరసాగర మథనంలో కల్పవృక్షాలు కొన్ని ఉద్భవించాయని, అవి కొన్ని కదంబం, మందారం, పారిజాతం, బిల్వవనం ఇలా కొన్ని దేవతా వృక్షముల సముదాయంలో ఒక వనమైన బిల్వవనంలో 1000 రేకులతో విస్తరించిన సహస్రార పద్మంలో మధ్యలో సుఖాసీనురాలై 8 రేకుల బంగారు పద్మాలని 2 చేతులతో ధరించి బంగారు మేనిఛాయతో వెలుగులీనుతున్న ఆ మహాలక్ష్మీదేవికి ప్రణామం చేయిస్తున్నారు శంకర్లు మనందరి చేత. ఈ శ్లోకంలో పద్మం యొక్క గొప్పదనం ఏమిటంటే అది బురదలో ఉన్నా కూడా బురద అంటకుండా ఒకే రకంగా అన్ని వైపులకి విస్తరించడం. అలాగే మనం సంసారంలో ఉన్నా కూడా మన జ్ఞాన సంపదని విస్తరించుకొని అమ్మవారిని దర్శించగలగడమే ఈ శ్లోకపు పరమార్థం. వేదంలో కూడా హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజితస్రజాం అంటూ వర్ణించిన రూపం ఇదే. అలాగే లక్ష్మీ అష్టోత్తరంలో బిల్వ నిలయాయై నమో నమః అని ఒక నామం. ఈ బిల్వవనంలో నివాసం, బిల్వదళాలతో పూజ ఈశ్వరుడికి లక్ష్మీదేవికి కూడా ఎంతో ప్రీతికరమైనవి. అందుకే తిరుపతిలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని, శ్రీవారి వక్షస్థలంలో కొలువున్న లక్ష్మీదేవిని వ్యూహలక్ష్మి అని పేరు. ఈమె తిరుమల వచ్చే భక్తులకు అన్నపానాదులు అందించే లక్ష్మిగా వ్యూహలక్ష్మి నామంతో కొలువై ఉంది. స్వామివారికి జరిగే 3 పర్యాయముల సేవలో కూడా ఈమెకు చతుర్వింశతి నామాలతో పూజ జరుగుతుందిట. ఈ చతుర్వింశతి నామాలని బిల్వదళాలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తే కోరిన కోరికలు తీరుతాయని వరాహ పురాణంలో 24 నామాలతో బిల్వదళాలతో అర్చన చేస్తే ఏవం చతుర్వింశతి నామభిః బిల్వపత్రైః లక్ష్మీ అర్చనం కుర్యాత్ తేన సర్వాభీష్ట సిద్ధిర్భవతి అని వరాహ పురాణంలో నామ ఫలశ్రుతి వివరించబడింది. అంటే లక్ష్మీ పూజలో బిల్వదళానికి కూడా ఒక గొప్పతనం ఉంది.